ఈరోజు మా అభిమాన హీరో, మా నాయకుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మా ఆరాధ్య దైవంగా కొలిచే మా పవన్ కళ్యాణ్ గారి సినిమా భారీ అంచనాల మధ్యన ఈ రోజు ఓజీ భారీ కలెక్షన్లు ఓపెనింగ్ కి నాంది పలికే సినిమాగా మేము చాలా ఎక్స్పెక్టేషన్ తో ఈ రోజు ఈ మూవీకి వచ్చి రావడం జరిగింది. అలాగే పాన్ ఇండియా అన్నిటినీ తుడిచిపెట్టే రికార్డులుగా ఈ రోజు బద్దలు కొడుతుంది. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే సునామీ లాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఖుషితో మొదలెట్టి అత్తారింటికి దారేదితో సినిమా ఇండస్ట్రీ ఎలాంటిదో, వసూల్లో ఎలాంటివో నేర్పించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ దాటిని బీట్ చేసుకొని ఈ రోజు సునామీ ఎలా ఉంటుందో ఈ రోజు మేము మొదలెట్టి చూపిస్తాం. పాన్ ఇండియాలతో సహా అన్నిటినీ దద్దరిల్లిపోయే కలెక్షన్లు ఈ రోజుతో మొదలవుతుంది. ప్రతి కలెక్షన్లు కూడా ప్రతి టికెట్ తెగే అభిమాని గుండెల్లో నుంచి చించే ఒక రక్తపు బొట్టులాగా ఉంటుందని ఓజీ కలెక్షన్లు సునామీతో సృష్టించి ఈ రోజు భారీ అంచనాల మధ్యన మాకు మా ఆరాధ్య దైవమైన మా జనసేన నాయకుడిది ఈ రోజు మూవీ ఎంతో అభిమానులు ఉత్సాహంతో కోలాటంతో ఈ రోజు భారీ అంచనాల మధ్యన మూవీ రిలీజ్ అవుతుంది. ఎంతో ఉత్సాహంగా పండగ వాతావరణంలో మొదలైతూ ఎంతో ఉత్సాహంతో మా అభిమానులు అందరూ కూడా ఈ రోజు థియేటర్లు ఈ రోజు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ చిత్రం సుజిత్ గారు, తన ఫ్యాన్ అయినటువంటి సుజిత్ గారు డైరెక్ట్ చేసి నాలుగు వందల కోట్ల బడ్జెట్తో చేసి ఇప్పుడు ప్రీ గ్రాస్ సేల్స్ నాలుగు వందల కోట్లు ఉండి మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అవుతున్న ఈ ఓజీ మూవీ కోసం ఫ్యాన్స్ అందరూ తహతహలాడుతున్నారు. ఈ సినిమాతో మాత్రం పాన్ ఇండియా రేంజ్లో పవన్ కళ్యాణ్ గారి సత్తాని చాటుకొని ఇప్పుడు వరకు పాన్ ఇండియా స్టార్స్, ఆ స్టార్స్ అని ఎంతమంది ఉన్నా వాళ్ళందరినీ బీట్ చేసి దెబ్బకు ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, స్ట్రైట్ ఫిలిం చేస్తే పవన్ కళ్యాణ్కి సరైన సినిమా పడితే ఎలా ఉంటుందో చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఓజీతో వస్తున్నాం, ఓజీతో కొడుతున్నాం పక్కా. ఇది రాసి పెట్టుకోండి, ఓజీతో చరిత్ర తిరగ రాస్తున్నాం, ఇండస్ట్రీ హిట్ పక్కా. ఈ సినిమా మీద మాకు భారీ అంచనాలే ఉన్నాయి. ఎందుకంటే సుజిత్ డైరెక్షన్ కానీ, ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఎప్పటి నుంచో గబ్బర్ సింగ్ రేంజ్, గబ్బర్ సింగ్ టైంలో నుంచి ఆయన వీర అభిమాని. అలాంటి అభిమాని చిత్రాన్ని దర్శకత్వం చేస్తే ఎలా ఉంటుందో అవుట్పుట్ సినిమాతో చూస్తాము. ఖచ్చితంగా ఈ సినిమా అన్ని రికార్డులను బద్దలు కొట్టి ఒకప్పుడు అత్తారింటికి దారేది ఎలా అయితే ఒక ప్రభంజనం సృష్టించిందో ఓజీతో మేము అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా అదే అవుతుంది. జై పవర్ స్టార్, జై జనసేన, జై జనసేన.
జై పవర్ స్టార్, జై జనసేన, జై జనసేన.